రుషికొండ నిర్మాణాల పేరుతో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నివాసం ఉండేందుకు విలాసమైన భవనాలు కట్టుకున్నారని తెలుగుదేశం పార్టీ మండిపడుతుంది. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు మాజీ పర్యాటక శాఖ మంత్రి రోజా ఉన్నారు. అని మనం తెలుసుకుందాం. మేడం చెప్పండి మేడం, మా రుషికొండలో చాలా విలాసమైన భవనాలు కట్టారు, జగన్మోహన్ రెడ్డి నివాసం ఉండేందుకు అవన్నీ కట్టారని చెప్పి టీడీపీ మండిపడుతుంది, ఎలా చూస్తారు?
ఈరోజు కోడిగుడ్డు మీద ఈకలు పీకే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చా కూడా ప్రవర్తించడం సిగ్గుచేటు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దుమ్మెత్తిపోయటం, విషం చిమ్మటం ఇది అందరం చూస్తూనే ఉన్నాం. కానీ ఈ రోజుకి కూడా అధికారంలోకి వచ్చాక ప్రజలకు తాము ఇచ్చిన హామీల్ని నెరవేరుద్దాము అన్న చిత్తశుద్ధి లేకుండా జగన్ గారి మీద మా మీద బురద జల్లి సమయాన్ని గడిపేద్దాము, ఎటువంటి వెల్ఫేర్ చేయకుండా డెవలప్మెంట్ చేయకుండా అనేది వాళ్ళు ప్రతిరోజు వెళ్తున్న ప్రదేశం కానీ వాళ్ళు మాట్లాడుతున్న చూస్తుంటే అర్థమవుతుంది. ఈరోజు కూడా నేను క్లియర్గా చెప్తున్నాను, ఇది పర్యాటక టూరిజం వాళ్ళ కంట్రోల్లో ఉన్న టూరిజం పాత బిల్డింగ్స్ డెమాలిషింగ్ స్టేజ్లో ఉంటే రిమూవ్ చేసి కొత్త బిల్డింగ్స్ కట్టాము. మన వైజాగ్ని అంతర్జాతీయ స్థాయిలో డెవలప్ చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. పరిపాలనా రాజధాని అక్కడికి రాబోతుందన్న విషయం కూడా అందరికీ తెలుసు. సో ఆ క్రమంలో మనకి ప్రపంచ దేశాల నుంచి వచ్చే పర్యాటకులకి ఒక ఏమంటారు, ఒక గ్రాండ్ రేంజ్లో ఒక క్వాలిటీగా ఒక టూరిజం తరఫు నుంచి ఒక బిల్డింగ్స్ కానీ ఏది కూడా అక్కడ లేదు. మీరు చూస్తున్నారు కదా, జగన్ గారు కూడా చెప్పడం జరిగింది, ఒక రాష్ట్రపతి వచ్చినా, ఒక ప్రధానమంత్రి వచ్చినా, ఒక ముఖ్యమంత్రి వచ్చినా ఉండటానికి ఎటువంటి ప్రదేశం లేదు. హోటల్స్కి వందల కోట్లు చంద్రబాబు నాయుడు తగలబెట్టినట్టు మనం తగలబెట్టలేం. గతంలో మీరు చూశారు, అమరావతిలో రాజధాని కట్టడానికి ఒక్కొక్క చోటుకి వెళ్ళటం, ప్రైవేట్ జెట్లు వేసుకొని అక్కడ ఏదో పరిశీలించి దాని మీద ఏదో ఇలాంటి డిజైన్ అలాంటి డిజైన్ అని ఒక్కొక్కసారి ఒక్కొక్క కంట్రీకి వెళ్ళి ఎలా వందల కోట్లు దుర్వినియోగం చేశారో చూశారు. అవి దుర్వినియోగం. అలా కాకుండా ప్రభుత్వ డబ్బుతో ప్రభుత్వ కార్యాలయాలు 7 బ్లాకులు కట్టడం జరిగింది. ఆ 7 బ్లాకులు కూడా 2021లో కేంద్ర ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకొని కట్టడం జరిగింది. అండ్ వీళ్ళందరూ కోర్టులో వేసినప్పుడు గ్రీన్ ట్రిబ్యునల్ దీనికి కోర్టు పర్యవేక్షణలో కోర్టుకి ప్రతిదీ కూడా సబ్మిట్ చేసి చేయడం జరిగింది. ఎన్ని బిల్డింగ్లు కడుతున్నాం, ఏమేం డిజైన్స్ కడుతున్నాం, దాంట్లో ఏమేం వసతులు ఉంటాయని క్లియర్గా ఉంది. సో మొదటి నుంచి కూడా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిది, జగన్మోహన్ రెడ్డి వీళ్ళు అనుకున్నారు, వీళ్ళు దుమ్మెత్తిపోశారు. ఆ రోజు అది ప్రభుత్వ భవనాలు, ఈ రోజు అది ప్రభుత్వ భవనాలు. సో మీరు అధికారంలోకి వచ్చారు కదా, దాన్ని ఎలా వినియోగించుకోవాలో వినియోగించుకోండి. అది వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారు సొంత, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వెళ్తారా? కాబట్టి ఇంకా కూడా డైవర్షన్ రాజకీయాలు చేయటం ఇప్పటికైనా మానేయండి. ప్రజలు అసహించుకునే పరిస్థితి తెచ్చుకోవద్దనేసి చంద్రబాబు నాయుడుకి వాళ్ళ పార్టీకి చెప్తున్నాం.
అంటే ప్రధానంగా అధికార పార్టీ నేతలు 2 పాయింట్లు రైజ్ చేస్తూ ఉన్నారు. అది ప్రభుత్వ భవనాలు, ప్రభుత్వ కట్టడాలంటే పవన్ కళ్యాణ్ కావచ్చు, అప్పుడు ప్రతిపక్షాలు ఎందుకు ఎలవ్ చేయలేని ఒకటి అడుగుతా ఉన్నారు. రెండోది, పేదల ముఖ్యమంత్రి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటాడు, కానీ లావేష్ భవనాలు తాడేపల్లి కావచ్చు, ఆ లోటస్ పాండ్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, అదే తరహాలో అక్కడ కూడా సొంతంగా ఉండేందుకే నిర్మించుకున్నారు. భారతి గారికి గిఫ్ట్ ఇవ్వడానికి ఆ విధమైన కట్టడాలు కట్టారని కూడా ప్రచారం జరుగుతుంది.
ఈరోజు హైదరాబాద్లో కట్టుకున్న, తాడేపల్లిలో కట్టుకున్న సొంత డబ్బులతో జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్లో ఉన్నప్పుడు కట్టుకున్న బిల్డింగ్లు, అధికారంలో ఉన్నప్పుడు కట్టుకున్నవి కాదు అనేది ప్రజలకి తెలుసు. దాన్ని వీళ్ళేదో తప్పుడుగా దుద్దాలి అంటే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు వైజాగ్లో కట్టింది ప్రభుత్వ భవనం, ప్రభుత్వ డబ్బుతో. అది ఇప్పుడు మనం హైదరాబాద్కి పోతే ఫలక్నుమా ప్యాలెస్ ఎలా ఉంటుంది, ఆ రేంజ్లో ఈరోజు కట్టారు, 7 స్టార్ రేంజ్లో. మీరు ఎవరికైనా లీజ్కి ఇవ్వండి, లేదా ప్రభుత్వం మీరు మెయింటైన్ చేయండి, ఎందుకు నష్టం వస్తుంది? ఒక జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన రిషికొండ ప్యాలెస్ మీద ఎందుకు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన క్వాలిటీ ఏంటో మీరే చూపించారు ఫొటోస్లో. ఇది ఒక్క రిషికొండ ప్యాలెస్ మాత్రమే కాదు, మీరు మెడికల్ కాలేజీలు తీసుకోండి, ఉద్దానం పోయి కట్టిన హాస్పిటల్ తీసుకోండి, సచివాలయాలు తీసుకోండి, అలాగే ఎక్కడైతే హాస్పిటల్స్ కట్టారో హాస్పిటల్స్ చూడండి, రైతు భరోసా కేంద్రాలు చూడండి, ఏవి కట్టినా కూడా క్వాలిటీతోనే కట్టారు. కాబట్టి అవన్నీ కూడా చూపించండి. జగన్ గారికి తెలియలేదు తాను ఎంత చేశాను అనేది ప్రజలకు చెప్పుకోవటం చేత కాలేదు, అవన్నీ కూడా చూపించండి. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది, మీలాగా ఏదైతే సచివాలయం అని చెప్పి టెంపరీ కట్టారో 1000 కోట్లకు పైగా, అలా క్వాలిటీ లేని నాసి రకాలు కట్టి దోచుకున్నారు కాబట్టి పచ్చకమ్మర్లోడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు మాట్లాడుతున్నారు. అండ్ దుబారా అంటే ఏంటంటే, మీరు మీ మంత్రులు రాజధాని డిజైన్లు అంటూ ప్రపంచం పర్యటన చేసినప్పుడు స్పెషల్ ఫ్లైట్లలో ఏ విధంగా వేస్ట్ చేశారో దాన్ని వేస్ట్ అంటారు. కోవిడ్ సమయంలో హయత్ ప్యాలెస్లో ఫ్లోర్ ఫ్లోర్ తీసుకొని మీ ఫ్యామిలీ ఎంజాయ్ చేశారు ప్రభుత్వ డబ్బుతో, దాన్ని దుర్వినియోగం చేయటం అంటారు. లేదు అంటే హైదరాబాద్లో వాళ్ళ పాతిల్లు రెనోవేషన్ కానీ, లేదా అసెంబ్లీలో తను ఉండే ప్లేస్లన్నీ రెనోవేట్ చేసి రాత్రికి రాత్రికి విజయవాడ పారిపోయి వచ్చారు, దాదాపుగా 50 కోట్లు ఖర్చు పెట్టి, దాన్ని దుర్వినియోగం అంటారు. ఇది ఒక అసెట్, ప్రభుత్వానికి ఇది ఒక అసెట్, అది ప్రజలు తెలుసుకోవాలి, వీళ్ళు తెలుసుకోవాలి.
మేడం, ఇప్పటికే రుషికొండ నిర్మాణం అనేది వివాదాస్పదంగా మారింది. డిప్యూటీ సీఎం, సీఎం కూడా అక్కడ సందర్శిస్తారు, విచారణ కూడా ఆదేశించారు. ఏం చెప్తారు వాళ్ళకి?
నేను ఈరోజు ధైర్యంగా చెప్పగలను, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇంత గొప్ప కట్టడాన్ని మన ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా వైజాగ్లో కట్టడం అనేది మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు వీళ్ళు బురద జల్లొచ్చు, కానీ కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత అందరూ గొప్పగా చెప్పుకుంటారు, ఇంత మంచి కట్టడం జగన్మోహన్ రెడ్డి గారు కట్టించారు అనేది. ఎందుకంటే ఈరోజు వైజాగ్ అనేది సుందరమైన ప్రాంతమే కాకుండా ఫాస్ట్గా డెవలప్ అయ్యే డిస్టిక్ కూడా. దాన్ని చంద్రబాబు నాయుడు చెప్పినట్టు ఆర్థిక రాజధాని చేస్తానని ఆయన మోసం చేశాడేమో కానీ, జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ని డెవలప్ చేయడానికి ఏ విధంగా అదాని వాళ్ళతో ఇన్వెస్ట్ చేయించారు, ఏ విధంగా భోగాపూర్ ఎయిర్పోర్ట్ తీసుకొచ్చారు, ఏ విధంగా అక్కడ ఇండస్ట్రీలు కానీ, ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీలు కానీ ఎన్ని తీసుకొచ్చారో అందరికీ తెలుసు. సో అవన్నీ చూపించకుండా ఒక్కదాన్ని చూపిస్తున్నారు. వైజాగ్ని శరవేగంగా విజయనగరం కానీ శ్రీకాకుళం కానీ జగన్మోహన్ రెడ్డి చేసినంత అభివృద్ధి ఎవరూ చేయలేదు. ఖచ్చితంగా ఇది ప్రజలు 6 నెలల్లో తెలుసుకుంటారు. ఈ 6 నెలలు వీళ్ళు డైవర్షన్ రాజకీయాలు చేసుకుంటూ పోతారు తెలుగుదేశం వాళ్ళు. ఖచ్చితంగా వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో, వీళ్ళు ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేరిస్తే ప్రజలు హర్షిస్తారు. కేవలం ప్రతిపక్షం మీద దుమ్ము పోయాలి లేదా ప్రతిపక్షం వాళ్ళని టార్చర్ పెట్టాలి అనుకుంటే నెక్స్ట్ మీకు సింగిల్ డిజిట్ కూడా రాదు.
మేడం, ఫైనల్గా రుషికొండ ప్యాలెస్కి మీ బెంజ్ గారికి ఏంటి లింక్ అని మీ ప్రత్యర్థి అడుగుతా ఉన్నారు.
రుషికొండ ప్యాలెస్ వచ్చి ప్రభుత్వ భవనం. క్యాబినెట్లో ఒక డెసిషన్ తీసుకొని ఏ భవన నిర్మాణం ఎలా చేయాలి, ఎంత స్క్వేర్ ఫీట్ చేయాలి, ఎన్ని బిల్డింగ్స్ కట్టాలి, ఏ వసతులు ఉండాలి అనేది నిర్ణయించిన తర్వాత దాన్ని ఒక టెండర్ ప్రాసెస్ చేసి ఆ టెండర్లో పాల్గొన్న వాళ్ళు కట్టేది. వేరాజ్ బెంజ్ కార్ అనేది నా ఓను, అది 1,00,000 రూపాయలు కడితే ఈఎంఐ ద్వారా ఇస్తారు. మీరు నా బ్యాంక్ డీటెయిల్స్ ఎవరికి కావాలన్నా ఇస్తాను, చూసుకోండి. ఆ ఈఎంఐలు బ్యాలెన్స్ ఉన్నాయి, కట్టిస్తాను అంటే ఆ బెంజ్ కార్ది హ్యాపీగా ఫీల్ అవుతాను.
Right madam, thank you. రుషికొండ నిర్మాణాలు అనేవి కూడా ప్రభుత్వ పరంగా జరిగాయి, కానీ తెలుగుదేశం పార్టీలాగా దుబారా ఖర్చులు ఎక్కడా చేయలేదని చెప్పి మాజీ మంత్రి రోజా చెప్తా ఉన్నారు. మరోవైపు ఆ తెలుగుదేశం పార్టీ హయాంలో అనేక దుబారా ఖర్చులు చేశారు, కానీ ఆంధ్రప్రదేశ్ స్టాండర్డ్స్ని రిప్రజెంట్ చేసేలాగా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని నిర్మాణాలు జరిగాయి. ఒక రుషికొండ ప్యాలెస్లే కాదు, మిగిలిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున చేసింది. కాలయాపన చేసి ప్రజా సమస్యలను పక్కకు తోసే విధంగా కాకుండా ఇచ్చిన మ్యాండేట్ని కట్టుబడి మంచి పాలన చేయాలని మాజీ మంత్రి ఆర్కే రోజా చెప్తా ఉన్నారు. కెమెరామెన్ గణేష్తో కలిసి వినయ్, hmtv, Vijayawada నుంచి.